వైద్య ఆరోగ్య శాఖలో Manaprajavaani ప్రకంపనలు. హైదరాబాద్ కేంద్రంగా వైద్య ఆరోగ్య శాఖ లాండ్రీ టెండర్లలో గోల్మాల్. ఇది అంతా ఇంత గోల్మాల్ కాదు ప్రజలారా. ఈనాడు హాస్పిటల్ ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమం అంతా ఇంత కాదు. రిపోర్టర్ పోయి వివరణ కోరితే నీ అంత చూస్తా, నువ్వు ఎట్లా రిపోర్టింగ్ రాస్తావు, నా మీద ఎట్లా వార్తా కథనాలు రాస్తావు అంటే ఏం పెద్ద ఇదా నువ్వు రూమ్ ఖాన్ కానివా నువ్వు చేసేదో లంగ వ్యవహారం, దొంగ వ్యవహారము. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి సరైనటువంటి సకాలంలో వర్కర్స్ కి జీతాలు ఇవ్వలేనటువంటి నువ్వు రిపోర్టర్లు వస్తే నా మీద వార్త ఎట్లా రాస్తావు? నీ మీద వార్త కాదు, 10 వార్తలు రాస్తావు. ఈనాడు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అధికారులు. వైద్య ఆరోగ్య శాఖలో ఇక్కడ జరుగుతున్నటువంటి గోల్మాల్ అంతా ఇంత కాదు. టెండర్లు దక్కించుకోనికి అధికారులకు పైసలు ఇచ్చుడు, మూటలు మూలలు చదిరి ఈనాడు అక్రమంగా కాంట్రాక్ట్ కొట్టేసి ఈనాడు అవినీతికి పాల్పడుతున్నటువంటి ఈయన నీ భర్తం భర్తం బిడ్డ, నీళ్లు నీళ్లుగా ఆరాలి మొత్తం. ఖమ్మం ప్రధాన ఆసుపత్రి లాండ్రీ టెండర్లపై కథనానికి విశేష స్పందన. వివరణ కోరితే బెదిరింపులకు దిగిన సదరు కాంట్రాక్టర్, నువ్వు ఎవరివి, నీకేం హక్కు ఉన్నది, నీపై సోమవారం నీ పని ఆ సోమవారం తెలుస్తా అంటూ ఆ గద్యం. సోమవారం కాదు, నీ దగ్గర వచ్చి కూర్చుంటాం, ఏం చేస్తావు? మాదది ప్రభుత్వ ఆసుపత్రి, హాస్పిటల్ అంటే మాది, ప్రజలకు సంబంధించి. నువ్వేం రాసుకున్నావా లేకపోతే మొత్తం లీజుకి తీసుకున్నావా దాని హాస్పిటల్ మొత్తాన్ని? బాజాప్తా రాస్తాం, ఏం చేస్తావు జై? ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మంచినీళ్ళు ఉన్నాయా? శానిటేషన్ వాళ్లకు జీతాలు రాలేదు. నా టెండర్ పై మీ వార్తా కథనం ఎలా రాస్తారు చూస్తా అంటూ దౌర్జన్యకాండ. నువ్వెట్లా కొనసాగుతావు మేము చూస్తాం, నీ టెండర్ ఎట్లా క్యాన్సిల్ చేయాలో మేము చేస్తాము, నీ కాంట్రాక్ట్ ఎట్లా క్యాన్సిల్ చేయాలో మేము చేస్తాము. ఈనాడు మొత్తం ఏది ఉద్యోగస్తుల దగ్గర శ్రమ దోపిడీ చేస్తున్నావు, మొత్తం కక్కిస్తాం బిడ్డ ఏమో అనుకుంటాం. బర్రె బగ్గ తిన్నాక అరగకపోతే డాక్టర్ పైపేసి ఎట్లా కక్కిస్తాడో, నీ అక్రమ శ్రమ దోపిడీ చేసిన పైసలు మొత్తం కక్కిస్తాం బిడ్డ, నువ్వేమో అనుకుంటున్నావు. దొంగల కంటే ఈయన ఉన్నావేం రా బాయ్, నువ్వు గజ దొంగ కానీ సిగ్గుచరం ఉండాలి ఏమన్నా శ్రమ దోపిడీ చేయనీకు. ఇంతకీ ఆ టెండర్లు హైదరాబాద్లో చేయటం ఏంటో రాష్ట్ర స్థాయి అధికారులకు ఎరుక. అంటే ఎవరు రావద్దు, ఒక్కరికే కట్టబెట్టాలి కాబట్టి చదువుతుంటారు అనమాట. అధికారులకి ఇంత చదివితే టెండర్ ఈయనకు రావాలి. అసలు అది బయట తీయాలి ఫస్ట్. హాస్పిటల్ ఏడుంది, టెండర్లు ఏడ పెడుతున్నారు, ఈ అక్రమం ఎట్లా జరుగుతుందో మొత్తం మేము కూడా తీస్తాం. ఇక నిర్వహణపై నీళ్ళు నీడలు, సిబ్బందికి లేని ఆ భద్రత, నామ మాత్రపు జీతం, సౌకర్యాలు అసలే ఉండవు. అయినా ఏమి చూసి ఎలా కట్టబెట్టారు Manaprajavaani ప్రత్యేక కథనం ఇక చూడాలి. మొత్తం ఈ అధికారులు దీంట్లో ఎవరెవరు ఉన్నారు, కాంట్రాక్టర్ ఎట్లా కట్టబెట్టారు, దీంట్లో జరిగినటువంటి తతంగం డ్రామా ఏది, సినిమా మొత్తం చూపిస్తాం మీకు సినిమా. విద్యా, వైద్యం, ఆరోగ్యం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేలాది కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి ప్రభుత్వ లక్ష్యం నెరవేర్చాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చి పర్యవేక్షణ చేస్తూ పాలన కొనసాగించడం పాలకులకు ఆనవాయితీ. అది ముమ్మాటికి ఆ రివాజుతో పాటు జవాబుదారీతనం. అయినప్పటికీ రాష్ట్ర స్థాయిలో కొందరు వైద్య ఆరోగ్య శాఖలో అధికారులు పలుకుబడి, పరపతి, రాజకీయ అండదండలు, అధికార బలం తోడు కావడంతో మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఓ సంస్థకు ఖమ్మం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ దవాఖానలో లాండ్రీ పనులను నిర్వహణకు టెండర్ను అప్పగించారు. సదరు ఏజెన్సీ కాంట్రాక్టర్ అజ్ఞాతంలో గడుపుతూ కనీస ఆ కెమికల్లో కూడా అంతగా గుర్తింపు లేని, నాణ్యత లేనివి వాడుతున్నట్లు తెలుస్తోంది. లాండ్రీ నిర్వహణ దగ్గర కనీస సౌకర్యాలు లేకుండా, శ్రమకు తగిన వేతనం ఇవ్వకుండా శ్రమ దోపిడీకి పాల్పడుతున్నట్లు సిబ్బందితో పాటు ఓ యూనియన్ ఆధ్వర్యంలో ఫిర్యాదులు, వినతి పత్రాలు అందజేసిన నేపథ్యంలో ఫిర్యాదుల ఆధారంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సూపరింటెండెంట్ స్పందించి సదరు కాంట్రాక్టర్ కు దశల వారీగా ఫిర్యాదులపై నోటీసులు అందజేసిన విషయం పాఠకులకు తెలిసింది. అంటే నోటీసులు ఇచ్చి దులుపుకోవాలన్నమాట. ఎవరన్నా వచ్చి అధికారులు అడిగితే ఓ నోటీసులు ఇచ్చినా అని చెప్పి దులుపుకోవాలి. నీకు నోటీసులు ఇస్తాం, ఆగు బిడ్డ, ఇప్పుడు నీకు నోటీసులు ఇస్తాము. ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని మొత్తం మన ప్రజావాణి పత్రిక మొత్తం బయట పెడుతుంది. ఉన్నత స్థాయి అధికారులారా, జిల్లా స్థాయి అధికారుల గరం గరం. ఇంతకీ బకాయి పడిన విద్యుత్ బాకీలు ఎంత, అధికారులు ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏమిటో విద్యుత్ అధికారులు, జిల్లా సూపరింటెండెంట్ అధికారి వివరణతో రేపటి మూడో కథనంలో వేచి చూడండి. మొత్తానికైతే మూడో కథనం కాదు, 10 కథనాలు రాస్తాం. నీ భర్తం భర్తం ఆగు బిడ్డ, మొత్తం షిప్ప పట్టుకుని అడకది నువ్వు కాంట్రాక్టర్ కాదు, రోడ్ల మీద కూర్చొని కలెక్షన్ చేసుకోవాలి. నువ్వు రిపోర్టర్ వస్తే ఏ విధంగా మాట్లాడే సోయి లేని నువ్వు ఎట్లా కాంట్రాక్టర్ అయినావు రాబాయ్? సో ఖచ్చితంగా దీని మీద న్యాయం జరిగే వరకు మన ప్రజావాణి పత్రిక పోరాడుతుంది. ఈనాడు ఇదే విధంగా ఏమైనా అక్రమాలకు పాల్పడితే ఖచ్చితంగా ప్రజావాణికి, మన ప్రజావాణి పత్రికకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.